ది జయలక్ష్మి కోఆపరేటివ్ సొసైటీకి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ వద్ద సొసైటీ సభ్యులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కస్తూరి రవికుమార్ రాగభూషణంలో మాట్లాడుతూ అనేక మంది విశ్రాంత ఉద్యోగులు జయలక్ష్మి కోఆపరేటివ్ సొసైటీ మోసాలకు బలవ్వగా నేటికీ న్యాయం జరగలేదని వాపోయారు. మూడు పాయింట్ ఏడు ఏడు కోట్ల అవినీతికి పాల్పడిన ప్రస్తుత సొసైటీ బోర్డు పూర్తిగా రాజీనామా చేసి దాని స్థానంలో కొత్త బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. జయలక్ష్మికి చెందిన నలుగురు మేనేజర్లపై అవినీతి కేసులు నమోదైనా ప్రస్తుత బోర్డు వారిపై ఇప్పటిదాకా ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. అలాగే ఈ సొసైటీలో రుణాలు తీసుకుని తిరిగి చెల్లించని వారి నుంచి స్వాధీనం చేసుకున్న ఆస్తుల నుంచి ఏ విధమైన ఆదాయం రాకుండా వాటికి తాళాలు వేసి అలాగే వదిలేశారని ఆరోపించారు. అన్నింటా విఫలమైన ప్రస్తుత బోర్డు సభ్యులు తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో జిల్లా అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు బేగం, సూర్యకుమారి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా శుభోదయం అండి. మేము ఈరోజు కలెక్టర్ గారికి ప్రస్తుతం ఉన్నటువంటి జయలక్ష్మి బోర్డు గంగిరెడ్డి త్రినాథరావు మరియు ఇతర డైరెక్టర్ల సం ఆధ్వర్యంలో ఉన్నటువంటి జయలక్ష్మి బోర్డు మూడు పాయింట్ ఏడు ఏడు కోట్లు అవినీతి చేసి సర్వజన మహాసభలో మొత్తం వారి యొక్క నిరసన, అందరి నిరసనని ఎదుర్కొని కూడా ఈరోజు కూడా రాజీనామా చేస్తూ చేయకుండా ఆధ్వర్యం వహిస్తూ ఇంకా అవినీతికి పాల్పడుతున్నటువంటి బోర్డుకు వ్యతిరేకంగా మేమందరం ఇక్కడ కలెక్టరేట్లో వినతి పత్రం ఇచ్చి తక్షణం ఈ బోర్డుని డిస్మిస్ చేసి ఈ మూడు పాయింట్ ఏడు ఏడు కోట్ల అవినీతికి పాల్పడినటువంటి గంగిరెడ్డి త్రినాథరావు మరియు ఇతర డైరెక్టర్ల మీద చర్యలు తీసుకుని అలాగే ఈ బోర్డును రద్దు చేసి కొత్త బోర్డు మరలా ఏర్పాటు చేసుకోవడానికి మా అందరికీ అవకాశం ఇవ్వమని కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి మేము అందరం వచ్చామండి. ఇక్కడ బాధితులందరూ కూడా ముసలి వాళ్ళు, స్త్రీలు, వితంతువులు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా మెడికల్ ఎక్స్పెన్సెస్ కానీ అలాగే ఇంటి అద్దెలు కట్టుకోలేని పరిస్థితుల్లో ఇక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేసి చాలా దీనావస్థలో ఉన్నారు. వారందరి తరఫున మేము ఇక్కడికి వచ్చి మీ కలెక్టర్ గారికి మా సమస్యని విన్నవించి మేము సత్వర న్యాయం చేయమని ఈ బోర్డుని తక్షణం డిస్మిస్ చేసి కొత్త బోర్డు ఏర్పాటు చేసుకోవడానికి ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ తోటి కొత్త బోర్డుని ఏర్పాటు చేసుకుంటామని, ఈసారి ఇలాంటి పొరపాటు జరగకుండా మంచి బోర్డుని ఏర్పాటు చేసుకుంటామని వారికి తెలియజేసి ఈ బోర్డుని రద్దు చేయించమని మరొకసారి కోరడానికని ఇక్కడికి రావడం జరిగిందండి.
అండి, నా పేరు రవికుమార్. నేను బాధితుల సంఘం ఏర్పడిన దగ్గర నుంచి ఇందులో మెంబర్గా ఉన్నాను. మేము చేసిన అనేక పోరాటాల వలన ప్రస్తుత బోర్డు ఏర్పడింది. ప్రస్తుత బోర్డులోని మెంబర్లు అందరూ కూడా ఒకప్పుడు బాధితులు, బాధితుల సంఘంలో మెంబర్లుగా ఉన్నవాళ్లే. వీరు ఇవాళ రోజున బాధితులకు న్యాయం చేస్తారని ఆశిస్తే వీరు కూడా గత బోర్డు చేసినట్టుగా సెటిల్మెంట్లకు పాల్పడుతూ స్వలాభాపేక్షతో అన్డ్యూ రిలీజ్ ఆఫ్ డాక్యుమెంట్స్ అంటే అప్పు పూర్తిగా తీర్చకుండానే డాక్యుమెంట్ల రిలీజ్ ద్వారా సుమారు మూడు పాయింట్ ఎనిమిది కోట్ల నష్టం కలిగించారు బాధితులకి. ఇది ఈ రకం బో ఈ రకమైన చర్యలు బోర్డు నుంచి ఆశించలేదు. బోర్డు నిబద్ధతతో పనిచేయట్లేదు, ఏ విషయంలోనూ పారదర్శకత లేదు. వీరు ఏం చేస్తున్నారు అన్నది అక్కడ ఉన్న డైరెక్టర్లకు కూడా తెలియకుండా చేస్తున్నారు. కాకినాడ కేంద్రంగా అనేక రకమైన అవినీతి కార్యాలకి, అరాచకాలకి పాల్పడుతున్నారు ఈ బోర్డు వారు. అలాగే వైజాగ్లో కూడా గత బోర్డు గత బోర్డుతో పనిచేసిన నిందితుడైన వెంకటేశ్వర్లు అనే అతన్ని అక్కడ జోనల్ మేనేజర్గా కొనసాగించడం వలన కూడా అనేక రకాలైన అరాచకాలు జరిగాయి వైజాగ్లో. ఇవన్నిటికీ కూడా ఆ వెంకటేశ్వర్లు అన్న అతను తొంభై కోట్లు ఏ రకమైన పూచీకత్తులు లేకుండా లోన్లు ఇచ్చి అవి రికవరీలకి నానా ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పుడు ఈ నూట ఇరవై రెండు కోట్లు మనకి రావాల్సిన సెక్యూర్డ్ లోన్స్ ఉండగా ఈ సెక్యూర్డ్ లోన్స్ విషయమై ఇప్పటి వరకు ఏ రకమైన ప్రగతి లేదు, పురోగతి లేదు. వీళ్ళు ఇవాళ వరకు సాధించింది కేవలం ఏడు కోట్లు మాత్రమే మూడేళ్ల కాలంలోనూ. ఇలా అయితే బాధితులు ఒకరొకరుగా ఇప్పటికి ఎనభై మంది చనిపోయారు. ఇంకా ఎంతమంది చనిపోతారనేది తెలియదు. మూడు మూడు సంవత్సరాల కాలంలో ఈ మాత్రం ప్రగతి అంటే చాలా దారుణమైన విషయం.